Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టాగారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మళ్ళా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రాబోతున్నారా? ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతున్నారు అనే వార్తలు వింటున్న తర్వాత ఆయన తిరిగి వైసీపీలోకి రాబోతున్నారు అనేటువంటి వార్త బాగా వైరల్ అవుతూ ఉంది. అయితే ఆయన రీజాయినింగ్ అవుతున్నారు అనేది పక్కన పెడితే ఒక్కసారి రిజైన్ ఎందుకు చేశారో కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రీజాయినింగ్ గురించి మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఆయన వైసీపీలోకి రాబోతారు, వస్తే అవకాశం ఉంది. అది పక్కన పెట్టేస్తే అసలు ఎందుకు రిజైన్ చేశారు వైసీపీ నుంచి, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? రిజైన్ చేసే రోజు మాట్లాడుకుంటే వాస్తవానికి మంగళగిరి సీట్లో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని కాదని అక్కడ చిరంజీవి గారిని, ఎవరైతే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో, ఈ మధ్యకాలంలోనే టీడీపీ నుంచి వైసీపీలో చేరినటువంటి వ్యక్తి, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి దగ్గరుండి వైసీపీలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తిని ఇన్ఛార్జిగా పెట్టి అక్కడ ఆయనకే టికెట్ ఇవ్వబోతున్నాను, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి టికెట్ లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేరి చెప్పిన తర్వాత ఆయన అలిగి పార్టీ సభ్యత్వానికి మరియు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా ప్రకటించేశారు. రాజీనామా ప్రకటించే రోజు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చెప్పింది ఏంటంటే, నా నియోజకవర్గానికి గత 5 సంవత్సరాల కాలంలో నిధులు లేవు, అభివృద్ధి చేద్దామంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారము లేదు, నేను 130 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తే కేవలం 19 కోట్లు కేటాయించారు. నేను చాలాసార్లు సీఎం క్యాంప్ ఆఫీస్ని టచ్ చేసే ప్రయత్నం చేశాను నిధుల విషయంలో, కానీ వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేదు. నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే ఆ డబ్బులు కూడా తిరిగి ఇచ్చిన పరిస్థితి లేదు. ఇది ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చేసిన ఆరోపణ. అయితే ఆయన వైఎస్ఆర్ గారి కుటుంబానికి వీరవిధేయుడు, మొదటి నుంచి వైసీపీకి అండగా దండగా ఏపీలో ఉన్నటువంటి వ్యక్తి, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన సహజంగానే బయట వేరే పార్టీలోకి వెళ్ళలేడు. కాకపోతే అక్కడ ఎమ్మెల్యేకి రాజీనామా చేశాడు తప్ప ఆయన వేరే పార్టీలోకి పోగలిగిన వ్యక్తి కాదు. వాస్తవానికి గతంలో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు టీడీపీ మీద చాలా పెద్ద పోరాటం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. అయితే సరే, ఏదో కారణంతో అలిగారు, పార్టీకి రిజైన్ చేశారు. ఎక్కడికి పోవాలనుకున్నప్పుడు ఆయన షర్మిలా గారి నాయకత్వంలో వైఎస్ఆర్ గారి బిడ్డ షర్మిలా గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుంటున్నటువంటి సమయంలో షర్మిలా గారి సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన వాస్తవంగా షర్మిలా గారు ఏపీ రాజకీయాలకు రావడంలో, కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరించడంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి పాత్ర కూడా కీలకమైనటువంటిది. ఆయన కూడా షర్మిలా గారిని ఏపీ రాజకీయాల్లోకి ఆహ్వానించారు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి వైసీపీలో స్థానం దక్కట్లేదు, గౌరవం దక్కట్లేదు, మళ్ళా కాంగ్రెస్ పార్టీని పునర్జీవం చేసుకోగలగాలి, చేసుకోవాలి అని చెప్పేసి ఆయన షర్మిల గారిని రైపు రాజకీయాలకు ఆహ్వానించారు. వాస్తవానికి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు తెలియదా ఇప్పటికిప్పుడు ఏపీలో కాంగ్రెస్ ఏమీ లేదు, ఈ ఎన్నికల్లో అయితే ఏ ప్రభావం చూపలేదు, ఆ పార్టీ నుంచి గెలిస్తే ఎమ్మెల్యేగా గెలవలేను అని ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి తెలియదా అంటే తెలుసు. కానీ వైసీపీలో గౌరవం లేదనే కారణంతో ఆయన పార్టీ మారటం జరిగింది, పార్టీకి రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. ఇవాళ ఈ మధ్యకాలంలో మనం చూసాం ఇండియా టుడే సర్వే తర్వాత, అలానే ఐప్యాక్ టైం ఇచ్చినటువంటి రిపోర్ట్ తర్వాత ఇండియా టుడే సర్వేలో వైసీపీ కేవలం 8 ఎంపీ సీట్లే వస్తాయని చెప్పారు. ఐప్యాక్ ఒక ఇంటర్నల్ సర్వే చేసింది, అది వైసీపీకి కేవలం 77 స్థానాలు మాత్రమే గెలవటానికి అవకాశం ఉంది అని చెప్పేసి ఒక సర్వే ఇచ్చింది. ఈ మొత్తం పరిణామాల తర్వాత జగన్ గారు ఎందుకు ఓడిపోతున్నారన్నటువంటి రివ్యూ చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఆయనకు అర్థమైన కొన్ని విషయాలు ఏంటంటే, నేను వైఎస్ఆర్ గారి కుటుంబం నుంచి దూరం జరిగాను అంటే వైఎస్ఆర్ గారి అభిమానులు దూరం పెట్టడం స్టార్ట్ చేశారు, ప్రజల్లోకి ఒక సంకేతాలు వెళ్ళాయి, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి పార్టీలో అన్యాయం జరుగుతుంది, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఎవరైతే మొదటి నుంచి వీర విధేయులుగా ఉన్నారో వాళ్ళందరికీ పార్టీలో అన్యాయం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి తరపున గొంతెత్తి అరిచిన వాళ్ళందరికీ టికెట్ లేదని చెప్తున్నారు అని చెప్పేసి ఒక రాంగ్ సంకేతం ప్రజల్లోకి వెళ్ళింది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు. అందుకనే ఆ మొట్టమొదటి రాజీనామా చేసి షర్మిల గారి సమక్షంలో కాంగ్రెస్లో చేరినటువంటి ఆ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి నుంచే గురి స్టార్ట్ చేశారు. వాళ్ళ బ్రదర్ అయినటువంటి రాజ్యసభ సభ్యుడైనటువంటి అయోధ్య రామారెడ్డి గారితో చర్చలు జరిపించారు, విజయమ్మ గారితో మాట్లాడించేశారు, రకరకాల ప్రయత్నాలు చేసి మొత్తానికి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని మళ్ళా సొంత గూటికి చేర్చుకునే ప్రయత్నం చేశారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం షర్మిల గారు అగ్రెసివ్గా ఏపీ రాజకీయాలు వెళ్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తూ ఉన్నారు. ఆ అగ్రెసివ్నెస్ చూసిన తర్వాత ఎంతో కొంత వైసీపీ ఓట్ బ్యాంకు చెదిరిపోయే అవకాశం ఉంది అనేటువంటిది ఐప్యాక్ ఇచ్చిన రిపోర్ట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. షర్మిల గారి ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్పేసి. అంటే కాంగ్రెస్ పార్టీ గెలవలేదు, కానీ వైసీపీ పార్టీని ఓడించగల పరిస్థితిలో షర్మిల గారి వాయిస్ ఉంటుంది అనేటువంటిది ఐప్యాక్ టీం ఇచ్చినటువంటి రిపోర్టు. ఇది గమనించి షర్మిల గారి బలాన్ని తగ్గించకపోతే, షర్మిల గారి వాయిస్ని కనుక తగ్గించకపోతే ఖచ్చితంగా ఎన్నికల్లో ఆ ప్రభావం ఇబ్బందికరంగా మారుతుంది అని చెప్పేసి. ఎందుకంటే ఒక విషయాన్ని చంద్రబాబు గారు చెప్పింది వేరు, ఒక విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు చెప్పింది వేరు, అదే విషయాన్ని షర్మిల గారు చెప్పడం వేరు. ఎందుకంటే జగన్ గారి సొంత సోదరే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తుంది అనేటువంటి సంకేతం. రెండోది, రాజశేఖర రెడ్డి గారికి వేరే విధేయులుగా ఉండేటువంటి వాళ్ళే, ఆ కుటుంబానికి మొదటి నుంచి అండగా తోడుగా నీడగా ఉన్నటువంటి వాళ్ళే వచ్చి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే అది ప్రజలు పంపించే సంకేతాలు వేరు, ప్రత్యేకించి వైసీపీ ఓట్ బ్యాంకులో పంపించే సంకేతాలు వేరు. ఎందుకంటే వైసీపీ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఒకప్పటి కాంగ్రెస్ ఓట్ బ్యాంకు. ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు, అనుచరులు ఇన్ఫ్లుయెన్స్ చేయగల ఓట్ బ్యాంక్ అది. సో దాన్ని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నష్ట నివారణ చర్యల్లో పడ్డారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని చర్చలు జరిపించారు. వాస్తవానికి గతంలో పార్టీ మారుతానటువంటి వాళ్ళని, నాకు టికెట్ ఇవ్వకపోతే బాగోదు అని బెదిరించినటువంటి వాళ్ళని క్యాంప్ ఆఫీస్ దగ్గర కూడా రానిటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం నష్ట నివారణ చర్యలో పడేసి చర్చలు జరపడం మొదలుపెట్టారు షర్మిల గారి ఎఫెక్ట్ తర్వాత. ఓ రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా గత ఇండియా టుడే సర్వే తర్వాత అయితే ఏంటి, తర్వాత ఐప్యాక్ టీం ఇచ్చిన రిపోర్ట్ తర్వాత అయితే ఏంది, నష్ట నివారణ చర్యలు చేపట్టారు. మొత్తానికి చర్చలు సఫలమైనట్టున్నాయి. ఇవాళ తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతున్నారు. ఆయన తిరిగి వైసీపీ గూటికి రాబోతున్నారు. ఇది రిజైన్ గల కారణం, తర్వాత రీజాయినింగ్ గల కారణం. అయితే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వైసీపీలోకి వెళ్లే ముందు 2-3 విషయాలకి సమాధానం చెప్పాల్సింది. కాంగ్రెస్ పార్టీని పునర్జీవనం చేయాల్సిందే అని చెప్పేసి, షర్మిలా గారు ఏపీ రాజకీయాల్లోకి రావాల్సిందే అని చెప్పేసి, December 25 Sharmila గారి ఇంట్లో జరిగినటువంటి సీక్రెట్ పొలిటికల్ విందుకు హాజరయ్యి షర్మిలా గారిని రిక్వెస్ట్ చేసి ఆమె ఏపీ రాజకీయాల్లోకి రావటంలో, అంటే ఆయన చెప్పడం వల్లే షర్మిలా గారు వచ్చారని మనం అనుకోలేం, కానీ ఆయన రిక్వెస్ట్ కూడా ఒక కారణం. రెండోది, షర్మిలా గారి సమక్షంలో చేరినటువంటి మొట్టమొదటి వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మరి అంతగనంగా కమిట్మెంట్ ఇచ్చేసి ఇవాళ ఆ కమిట్మెంట్ అన్ని పక్కన పెట్టేసి మళ్ళీ తిరిగి ఆయన స్వార్థం కోసం, ఆయనకి ఇచ్చిన ఏదో హామీ కోసం, ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం తిరిగి వైసీపీలో చేరితే మరి గతంలో చెప్పిన మాటల పరిస్థితి ఏంటి? ప్రత్యేకించి రిజైన్ చేసిన రోజు నా నియోజకవర్గ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం సహకరించలేదు అని చెప్పిన మాటల పరిస్థితి ఏంటి? అంటే ఇవన్నీ ప్రజలు మర్చిపోతారు, ఎన్నికల దాకా గుర్తులుండవు, ఏం చెప్పినా నడిచిపోతుంది అనే కారణాల ఏంటో తెలియదు. కానీ వీటికైతే సమాధానం ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చెప్పాలనేటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. మరి ఆయన చేరతారా, మళ్ళా మనసు మార్చుకుని షర్మిలా గారితోనే ఉంటారా అనేది పక్కన పెడితే గట్టిగానే మైండ్ వాష్ అయింది అని చెప్పేసి మనకు వస్తున్నటువంటి సమాచారం. గట్టిగా ఆయన తిరిగి వైసీపీలో చేరాల్సింది. వైసీపీలో కూడా ఒక కీలక బాధ్యతని, కీలక పదవిని మన ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి ఇవ్వబోతున్నారు అనే ఒక సమాచారాన్ని మనం వింటూ ఉన్నాం. వాస్తవానికి నేను గతంలో చెప్పినట్టు ఆయనేమి వైసీపీని అంత తొందరగా వీడగలిగిన వ్యక్తి కాదు. కాకపోతే అక్కడ గట్టిగా హట్ అయ్యాడు. ఆయన చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి లక్షణం ఏంటి అంటే ఆయన ఎవరికి చెప్పి నిర్ణయాలు తీసుకోడు, ఒంటరిగా నిర్ణయాలు తీసుకుంటాడు. ఆయన నిర్ణయాన్ని ప్రభావితం జరిగేది ఒక సజ్జల రామకృష్ణారెడ్డి గారి సూచనలు తప్ప ఇంకేమీ కావు.
కాబట్టి అక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారితో ఎలాంటి చర్చలు జరపకుండానే ఆ సీట్ని ఆయన కాదని వేరే వాళ్ళకి కేటాయించడం, అందులోనూ ఆయన పార్టీలోకి తీసుకొచ్చిన వ్యక్తికి ఈయన కాదని ఆయనకి బాధ్యతలు అప్పచెప్పడం కొంత ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి ఆ రోజు హర్టింగ్గా అనిపించిన విషయం. ఏదైనా హర్టింగ్గా అనిపించినా ఆ రోజు ఆయన చెప్పిన మాటల్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏవైతే ఉన్నాయో ఆ వాస్తవాలకి సమాధానం చెప్పాల్సిన, ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం అయితే మనకు కనపడతా ఉంది. ప్రత్యేకించి ఈ విషయాన్ని నియోజకవర్గాలకి అభివృద్ధికి జగన్ గారు డబ్బులు కేటాయించలేదనేటువంటి విషయం ఆయన ఒక్కరే చెప్పలేదు. కాపు రామచంద్రారెడ్డి గారు చెప్పారు, తర్వాత వసంత కృష్ణప్రసాద్ గారు చెప్పారు, వీళ్ళంతా చెప్తున్నటువంటి మాట. కానీ ఈ మాటకి మొట్టమొదటిగా చెప్పినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికిప్పుడే నిర్ణయం మార్చుకోవడంలో గల కారణాన్ని అయితే ప్రజలకు వివరించాల్సినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఏది ఏమైనా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు తిరిగి తన సొంత గుటికి చేరుకోబోతున్నారు అనేటువంటి వార్త మనకు వినపడతా ఉంది. అందులోనూ జగన్ గారు షర్మిలా గారి పార్టీని ఎట్టి పరిస్థితుల్లో తగ్గించాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభావాన్ని ఈ ఎన్నికలో లేకుండా చేయాలి, షర్మిలా గారి పక్కన ఉన్న నాయకులను ఒక్కొక్కరుగా అంటే తనను వదిలేసి షర్మిలా గారి వైపు ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరినీ తిరిగి తెచ్చుకోవాలి అని చెప్పేసి యాక్షన్ ప్లాన్ అయితే మనకు కనబడతా ఉంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచన చర్యలు అయితే ప్రభావితపరిచే రీతిలో ఉన్నాయనేటువంటిది మన కళ్ళకు కనబడుతున్నటువంటి విషయం.